యానాం బైపాస్ సుంకరపాలెం జంక్షన్ నుండి వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం వరకు గల రహదారి మోకాలు లోతు వర్షపు నీరుతో నిండిపోవడం వల్ల స్థానికులు, వర్తకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించాలని సుంకరపాలెం వర్తక సంఘం ప్రతినిధులు, పరిసర ప్రాంతాల్లో నివాసముంటున్న గ్రామస్తులు ఆందోళన చేశారు. ఈ సందర్భంగా వర్షపు నీటిలో వారు ఆందోళన చేసి వెంటనే సమస్యను పరిష్కరించాలని కోరారు. వర్షాలు కురుస్తున్న సమయంలో రహదారిపై ప్రయాణించేవారు ప్రమాదాల పాలవుతున్నారని, నిత్యం ఈ రోడ్డుపై వేలాది మంది విద్యార్థులు, సుదూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతూ వర్షపు నీటిలో రాకపోకలు సాగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు ప్రాంతాలకి సరిహద్దులో పట్టించుకునేవారే కరువయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. నీరు దిగేందుకు ఉన్న కాలువను 55 ఎకరాల మంచినీటి చెరువులు తవ్వుతున్న సమయంలో మూసివేశారని, ఇప్పుడు నీరు దిగే పరిస్థితి లేక పరిసర ప్రాంతాల వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. యానాం అధికారులు, ప్రజాప్రతినిధులు ఇప్పటికైనా స్పందించి రహదారిపై ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం చూపించి డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
సమస్యను వెంటనే డ్రైనేజ్ సమస్యను వెంటనే దాక్ష వెళ్ళే రోడ్డు డ్రైనేజ్ సమస్యను వెంటనే అధికారులు వెంటనే. We want justice. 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 Drainage సమస్యను వెంటనే రోడ్డు మీద నీరు నింపి సమస్యలు వెంటనే, రోడ్డు మీద నీరు విడిచిపోయిన వెంటనే సమస్యలు వెంటనే. We want justice. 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 Drainage సమస్యలు వెంటనే, డ్రైనేజీ సమస్యలు వెంటనే, డ్రైనేజీ సమస్యలు వెంటనే, రోడ్డు మీద నీరు నిలువ లేకుండా వెంటనే.
ఇది యానం నుంచి ద్రాక్షారం రోడ్లో ఇది రోడ్లు చాలా దారుణంగా తయారైనాయండి. ఇవి వర్షాల కారణంగా నీరు ఎక్కువగా నిలబడిపోవడం జరిగింది. ఇది దీనివల్ల కాలేజీకి వెళ్ళే పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది వెంటనే అధికారులు స్పందించి దీన్ని పట్టించుకోవాలని కొత్త సంఘం తరపున కోరుకుంటున్నాను.
భారీ వర్షాల కారణంగా ఈ యానం ద్రాక్షారం వెళ్ళే రోడ్డు అధ్వానంగా తయారయ్యి డ్రైనేజీ సమస్య వల్ల రోడ్డు మీద నీరు నిలిచిపోవడం జరిగింది. అంటే ఇది యానంకి ఆంధ్ర గవర్నమెంట్కి సంబంధించిన రోడ్డు. అప్పట్లో 55 ఎకరాల చెరువు ఆంధ్ర గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. ఆ గవర్నమెంట్ ఆ చెరువు నిమిత్తం ఈ రోడ్డు డెవలప్మెంట్ చేసింది యానం వారు. కానీ ఇక్కడ ఇప్పుడు ఆంధ్ర గవర్నమెంట్, యానం గవర్నమెంట్ కూడా వాళ్ళు చేస్తారని వీళ్ళు, వీళ్ళు చేస్తారని వీళ్ళు, ఈ డ్రైనేజ్ సమస్య ఏ విధమైన ఎవరో కూడా పట్టించుకోకుండా పోయింది. ఇక్కడ దీనివల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలతో పాటు వ్యాపారస్తులు కూడా చాలా ఇబ్బందులు జరుగుతుంది. ఎందుకంటే మురుగు వాసన, దుర్వాసన వాటర్తో రకరకాల జబ్బులతో ఇదంతా కూడా చాలా తీవ్రంగా ఉంది. ఎందుకంటే ఈ సమస్యని వెంటనే స్పందించి అధికారులు గతంలో గుంతలై పడిపోయిన రోడ్డుని పూడ్చారు. కానీ మళ్ళీ వర్షాల కారణంగా మళ్ళీ పాడైపోయి అధ్వానంగా తయారైంది. ఇప్పటికైనా దీనిపైన అధికారులు స్పందించి వెంటనే డ్రైనేజ్ వ్యాపారస్తులు ఆరోగ్యాలు కానీ, ఇక్కడ నివసించే ప్రజల ఆరోగ్యాలు కానీ దాన్ని దృష్ట్యా చూసుకుని వెంటనే అధికారులు, యానం అధికారులు కానీ ఆంధ్ర అధికారులు కానీ వెంటనే స్పందించి ఈ సమస్యని ఇమీడియట్లీగా సాల్వ్ చేయాలి. ఎందుకంటే చాలా మంది స్కూల్కి వెళ్ళే, ఇక్కడ 3 కాలేజీలకు వెళ్ళే రహదారి ఇది, అలాగే ద్రాక్షారం వెళ్ళే రూట్ కూడానే. ఈ కాలేజీ పిల్లలందరూ కూడా ఈ వాటర్లో ఎక్కడెక్కడ గోతులు ఉన్నాయో తెలియకుండా ఈ బళ్ళు అయ్యి వచ్చి స్లిప్ అయిపోయి ఫ్యామిలీతో కూడా చాలా ఇబ్బంది పడి పరిస్థితులు ఉన్నాయి. యాక్సిడెంట్లు కూడా చాలా అవుతున్నాయి. ఈ వాటర్లో ఎక్కడెక్కడ గోతులు ఉన్నాయో తెలియని పరిస్థితి, స్కూల్ పిల్లలు అయితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. కాబట్టి వెంటనే అధికారులు, అటు ఆంధ్ర అధికారులు కానీ పాండిచేరి అధికారులు కానీ వెంటనే స్పందించి ఈ సమస్యని వెంటనే పరిష్కరించాలని చెప్పి బైపాస్ వర్తక సంఘం తరఫున, ఇక్కడ యానం ప్రజల, సుంకరపాలెం ప్రజల తరఫున మేమందరం కూడా కోరుకుంటున్నాం.
మనకు 2005లో యానం ప్రభుత్వానికి యానం నీటి సమస్య కారణంగా మనకి 55 ఎకరాల చెరువులు ఆంధ్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఆ కారణంగా ఆ చెరువులు ఉరుసట్ల బౌండరీ వేసి మనకున్న వాటర్ దిక్కకుండా బౌండరీ వేయడం వల్ల ఈ నీరు ఇలాగా డ్రైనేజ్ సమస్య వల్ల వాటర్ రోడ్ల మీద ఉండిపోతుంది. ఆ వెంటనే ఆ పరిష్కరిస్తే, డ్రైనేజ్ పరిష్కరిస్తే ఈ వాటర్ అంతా దిగి ఇబ్బంది, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.